జొన్న పిండితో జొన్న రొట్టెలు చేస్తే పిల్లలు అంత ఇష్టంగా తినలేదు. అందువల్ల ఆ పిండితోనే ఇలా నేనైతే లడ్డు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసేసి ఐదు ఆరు జీడిపప్పు ఐదు ఆరు బాదం పప్పులు వేసేసి లో ఫ్లేమ్ మీద మంట పెట్టుకొని బాగా వేయించేసుకొని ఓ ప్లేట్లో వేసేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసి నెయ్యి కాగిన తర్వాత మనం పల్లీలు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు జొన్న పిండి, కొంచెం నేనైతే ఎండు కొబ్బరి తీసుకున్నానండి, తురిమి పెట్టుకున్నాను, అది కూడా వేసి మంచి సువాసన వచ్చేంతవరకు వేయించేసుకొని చల్లార్చుకొని ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసి మనం పల్లీలు ఈ పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో తురిమిన బెల్లం ఒక కప్పు తీసుకొని ఒక యాలుక్కాయ కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసేసి ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో పల్లీలు కూడా వేసుకొని కొంచెం బరకగానే మిక్సీ వేసేసుకొని ఆ మిశ్రమాన్ని కూడా ఈ ప్లేట్లో వేసి మొత్తం కలిసేలాగా కలుపుకొని మీకు ఇష్టమైతే నెయ్యి కూడా యాడ్ చేసేసుకొని మనకు కావాల్సిన సైజులో ఉండలు చుట్టుకోవడం.